అందరికీ నమస్కారం. నా పేరు రమ. నువ్వే కావాలి ముప్పయో భాగం. రచయిత జానకి గారు. సరే అయితే నాతో చెప్పడం నీకు ఇష్టం లేకపోతే వద్దులేమ్మా, ఫోన్ పెట్టేస్తానని మధు అంటూ ఉంటే అన్నయ్య అని ప్రేమగా ఫోన్లో పలకరిస్తూ, నేను కావాలని రాకేష్ కార్ ఎక్కలేదు, అసలు అక్కడ ఏం జరిగిందంటే అని జరిగిన విషయం అంతా కూడా మధుకు చెప్తుంది. అవునా, వాడు అంత పని చేశాడా, మరి ఎందుకు ఊరుకున్నావమ్మా, నువ్వు ఫోన్ చేస్తే నేను వచ్చేవాడిని కదా అక్కడికి అని మధు అంటాడు గీతతో. నువ్వు వస్తే అక్కడ రిషికి తెలుస్తుంది, తను అసలు ఊరుకోడు, లేనిపోని గొడవలు ఎందుకని నేను మౌనంగా తనతోటి వెళ్ళాను అంతే తప్ప రాకేష్ మీద ప్రేమతో కాదన్నయ్య, నా వల్ల ఇంకొక ప్రాణం పోతుందని భయంతో వెళ్ళానని కన్నీళ్లు పెట్టుకుంటుంది గీత. సారీ అమ్మ గీత, ఇదంతా తెలియక నేను నిన్ను తప్పట్టాను, ఈ అన్నయ్య నువ్వు క్షమిస్తావు కదూ అని మధు అంటూ ఉంటే, ఏంటన్నయ్య నువ్వు నన్ను అనే హక్కు లేదా, నేను నీ చెల్లెల్ని కదా అని చెప్తుంది గీత. అవునమ్మా నువ్వు నా చెల్లెలివే, అయినా నాకు ఒక విషయం అర్థం కావడం లేదు అని గీత మధుతో అంటుంది. ఏ విషయం గురించమ్మా గీత అని మధు అడుగుతాడు. అదే నేను రాకేష్ కారులో వెళ్ళిన విషయం మీకు ఎలా తెలిసింది, మీకెవరు చెప్పారు అని అడుగుతుంది గీత. ఎవరో చెప్పడం కాదమ్మా, రిషి ఫోన్కి ఎవరో మీరిద్దరు కారులో ఉన్న ఫోటోని తీసి పంపించారు. వాడు ఉదయం నుంచి నీ మీద చాలా కోపంగా ఉన్నాడు, నీకు కూడా ఫోన్ చేసి అడగొద్దని చెప్పాడు. నేనే అసలు విషయం ఏంటో తెలుసుకుందామని ఫోన్ చేశానని చెప్తాడు మధు. ఏంటి రిషికి పంపించారా అని ఆశ్చర్యపోతుంది గీత. అవును గీత, వాడు చాలా బాధపడుతున్నాడు, ఆ ఫోటో చూసిన దగ్గర నుంచి వాడేమీ తినడం లేదు, ఏమన్నా అంటే మా మీద కోప్పడుతున్నాడని చెప్తాడు మధు. కన్నీళ్ళు తుడుచుకుంటూ గీత, సరేలే అన్నయ్య, నేను రిషికి ఫోన్ చేసి మాట్లాడతాను అని చెప్తుంది. ఇప్పుడు వాడు చాలా కోపంగా ఉన్నాడు, నీతో మాట్లాడడు అని చెప్తాడు మధు. ఒక్కసారి ఫోన్ చేసి చూస్తానన్నయ్య అని ఏడుస్తూ చెప్తుంది గీత. అమ్మా గీత, అసలు ఏడవకు, వాడే కావాలని రిషికి ఫోటోలు పంపించుంటాడు, మీ ఇద్దరిని దూరం చేయాలని మధు అంటూ ఉంటే వాడి పని అయి ఉంటుందన్నయ్య ఇది అని గీత అంటుంది. సరే అయితే నువ్వు అసలు ఏడవకు, రిషికి నేను చెప్తాను అని మధు అంటూ ఉంటే, వద్దన్నయ్య నువ్వు రిషితో మాట్లాడకు, నేనే తనకు ఫోన్ చేసి మాట్లాడతాను, నువ్వు నాతో మాట్లాడిన విషయం తెలిస్తే తనకి కోపం వస్తుంది, అందుకే నువ్వేమీ మాట్లాడొద్దని చెప్తుంది గీత. సరేలే అమ్మా, సరే అయితే నేను ఉంటానన్నయ్య అని అంటూ ఫోన్ పెట్టేస్తుంది గీత. ఫోన్ పక్కన పెట్టేస్తే గీత మెట్లపైన కూర్చొని ఏడుస్తూ కన్నీళ్లు తుడుచుకుంటూ, అసలు నన్ను అనుమానిస్తున్నావా రిషి, నేను ఎలాంటి దాన్నో నీకు తెలియదని ఏడుస్తూ అంటుంది గీత. అమ్మ గీత అని కన్నీళ్ళు తుడుచుకుంటూ అంటుంది. అసలు ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావని భువన అడుగుతుంది. ఏమీ లేదమ్మా, నా కంట్లో నలుసుపడింది, అందుకే కన్ను నలుపుతున్నాను అని, అందుకే కన్నీళ్ళు వస్తున్నాయని చెప్తుంది గీత. కంట్లో నలక పడితే అంత ఎర్రగా కళ్ళవుతాయా, ఏది నన్ను చూడని ఆ నలక చిన్నదో పెద్దదో అని భువన అంటూ ఉంటే, గీత భువనని కౌగిలించుకుని ఏడుస్తుంది. ఏమైందిరా, ఎందుకు ఏడుస్తున్నావు, ఏం జరిగిందో చెప్పు అని ప్రేమగా తల మీద చెయ్యి వేసి నిమురుతూ అడుగుతుంది భువన. అమ్మ, నేను ఎప్పుడైనా తప్పు చేయడం చూసావా నువ్వు అని ఎక్కి ఎక్కి ఏడుస్తూ ఉంటే భువన కంట్లో నుంచి కూడా కన్నీళ్ళు వస్తాయి. నువ్వు తప్పు చేయకపోయినా అవతలి వాళ్ళు తప్పు చేస్తూనే ఉంటారని అంటుంది భువన. నాకే ఎందుకు ఇలా జరుగుతుందమ్మా, కొన్ని జీవితాలు ఊహించకుండా జరిగేదే కదమ్మా జీవితం అంటే. నువ్వు గతాన్ని తలుచుకుని ఏడుస్తున్నావా? అసలు ఏడవకు, అది జరిగిపోయింది. ఇప్పుడు జరగవలసింది మాత్రమే ఆలోచించు. నువ్వు బాధపడుతూ ఉంటే నిన్ను అలా చూస్తూ మేము ఎలా సంతోషంగా ఉంటాం చెప్పు గీత అని అంటుంది భువన. ఆ మాటకి నేను ఎంత మర్చిపోదాం అనుకున్నా కూడా ఆ గాయం నన్ను గుర్తు చేస్తూనే ఉందమ్మా. మనుషుల్ని నమ్మాలంటేనే నాకు భయం వేస్తోంది. ఎవరైనా దగ్గరకు వస్తూ ఉంటే నాలో తెలియని భయం వస్తుంది. కానీ ఆ భయాన్ని చూపించకుండా ధైర్యంగా ఉండడానికి ట్రై చేస్తున్నానమ్మా అని గీత వణుకుతూ చెప్తుంది. చూడమ్మా గీత, నువ్వే తప్పు చేయలేదు. అలాంటప్పుడు ఎవరికీ భయపడవలసిన పని లేదు. తప్పు చేసిన వాళ్ళు ధైర్యంగా తిరుగుతున్నారు. నీ ప్రమేయం లేకుండా జరిగిన దానికి నువ్వు పదే పదే తలుచుకుని బాధపడటం నాకు ఇష్టం లేదు అంటుంది భువన కన్నీళ్లు తుడుస్తూ. భువన ఏమీ ఆలోచించ గీత, వదిన అన్నయ్య వచ్చారు కదా, నువ్వు ఇలా బాధపడితే వాళ్ళు ఏమనుకుంటారు చెప్పు. సరేనని నిన్న రూమ్కి వెళ్ళి పడుకుంటాను అని సరే వెళ్ళని అంటుంది భువన. ఫోన్ పట్టుకుని గీత మెట్లెక్కుతూ తన రూమ్కి వెళ్ళిపోతుంది. భువన అలా చూస్తే కన్నీళ్లు కారుస్తూ, భగవంతుడా, నా కూతురు తెలిసి ఎవరికీ అన్యాయం చేయలేదు, తన జీవితానికి వెలుగునివ్వు, తను కోరుకున్న రిషితోనే తన పెళ్ళయ్యేలా చూడు స్వామి అని తన మనసులో తనని ఎంతగానో ప్రేమిస్తోంది నాకు తెలుసు. కానీ నిజం తెలిస్తే రిషి ఒప్పుకుంటాడా అనే భయం నాకు కూడా ఉంది. మంచం మీద కూర్చొని గీత ఆలోచిస్తూ, ఇప్పుడు రిషికి ఫోన్ చేస్తే మాట్లాడతాడా, లేక నాకు ఇంకెప్పుడు ఫోన్ చేయకు అని చెప్తాడా? అసలు రాకేష్కి ఎంత ధైర్యం, వాడు నన్ను బెదిరించి కారెక్కించుకున్నాడు, మళ్ళీ ఆ ఫోటోలు తీసి తనకి పంపిస్తాడా? ముందు వాడికి ఫోన్ చేసి దులిపేయాలని కోపంగా గీత ఫోన్ పట్టుకుని రాకేష్కి ఫోన్ చేస్తూ, ఏంటి అలా పిచ్చిగా ఆలోచిస్తున్నాను, ఇప్పుడు వాడికి ఫోన్ చేస్తే వాడు ఇంకా ఎక్కువ చేస్తాడు, ఏమీ తెలియనట్టుగా ఉండడమే మంచిది, వీడి పని తర్వాత చెప్తా, ముందు రాకేష్కి ఫోన్ చేద్దామని రిషికి ఫోన్ చేయడానికి రాకేష్ నెంబర్ కట్ చేసి రిషికి ఫోన్ చేస్తుంది. ఒరే ఏంట్రా అలా చిరాగ్గా మొహం పెట్టి అడుగుతాడు రిషి. ఎందుకంత కోపంగా ఉన్నావు, ఉదయం నుంచి ఏం తినలేదు నువ్వు, పేషెంటురా, నార్మల్గా ఉంటే మాకు ఏ ప్రాబ్లం ఉండదు కదా అని మధు అంటాడు. మాట్లాడితే పేషెంట్ పేషెంట్ అంటారు, పేషెంట్కి ఫీలింగ్స్ ఉండవా ఏంటి అని కొంచెం కోపంగానే చెప్తాడు రిషి. ఇప్పుడు కోపం పడేంత ఏం జరిగిందని నాకు అర్థం కావడం లేదని మధు అంటూ ఉంటే, నీకు అర్థం కాలేదు కదా, అయితే నోరు మూసుకొని ఇక్కడ నుండి దొబ్బేయని రిషి అంటాడు. నేను వెళ్ళిపోతే నిన్ను చూసుకునే వాళ్ళు ఎవరూ లేక ఇక్కడే ఉన్నా, లేకపోతే ఎప్పుడో వెళ్ళిపోయేవాడిని అని కొంచెం కోపంగానే చెప్తాడు మధు. తనని ఎందుకని ఇబ్బంది పెడతావు అని సరిత అంటుంది వస్తూ. వచ్చిందండి, దీని ఓవరాక్షన్ చూడలేక చస్తున్నా అని మనసులో అనుకుంటాడు రిషి. ఇదేంటి ఫోన్ వస్తోంది అని రిషి ఫోన్ వైపు చూస్తూ, ఓహో మేడం గారికి ఇప్పుడు తీరికైనట్టుంది, ఇప్పుడు ఫోన్ చేస్తుందని ఫోన్ లిఫ్ట్ చేయడు రిషి. ఇదేంటి నేను చేస్తున్నానని లిఫ్ట్ చేయడం లేదా, లేక పడుకున్నాడా అని కావాలని లిఫ్ట్ చేయడం లేదని మనసులో అనుకుంటూ ఉంటుంది గీత. ఒకసారి నేను ఫోన్ లిఫ్ట్ చేయకపోతే మళ్ళీ చేయలేదేమో మేడం గారని కొంచెం కోపంగా మనసులో అనుకుంటాడు రిషి. పడుకొని ఉంటాడు, డిస్టర్బ్ చేయడం ఎందుకులే అని గీత మళ్ళీ ఫోన్ పక్కన పెడుతూ ఇంకొకసారి ట్రై చేస్తాను, ఒకవేళ లిఫ్ట్ చేయలేదంటే తను పడుకునే ఉంటాడు, నా ఫోన్ వస్తే అస్సలు లిఫ్ట్ చేయకుండా ఉండడు కదా అని మళ్ళీ ఫోన్ చేస్తుంది గీత. అమ్మో దీనికి కొంచెం ప్రేమ ఉందనుకుంటా, మళ్ళీ చేస్తోంది, ఇప్పుడు కానీ లిఫ్ట్ చేయలేదు అది చెయ్యదు, ముందే దానికి తిక్క ఎక్కువ అని మనసులోనే రిషి అనుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు ఆనందంతో. గీత హలో రిషి ఎలా ఉన్నావని అడుగుతుంది. నాకేం బాగానే ఉన్నా అని సరిత ఇందాక జ్యూస్ అన్నావు కదా తీసుకొని రా, నీ చేత్తో తాగుతాను అని అంటాడు రిషి. ఏంటి తన చేత్తో జ్యూస్ తాగుతావా, మరి నేనంటే ఇష్టమని అంటున్నావా అని మనసులో తిట్టుకుంటూ ఉంటుంది రిషిని గీత. ఏంటి మేడం ఫోన్ చేసి మాట్లాడరు, తిట్టుకుంటూ ఉన్నారా ఏంటి నన్ను అని అడుగుతాడు. నేనెందుకు నేను తిట్టుకుంటాను, మీ సరిత ఉంది కదా జ్యూస్ తాగు, నాకు నిద్ర వస్తుంది పడుకుంటానని ఫోన్ పెట్టేస్తూ ఉంటే ఫోన్ చేయడం నీ ఇష్టమే, మళ్ళీ పెట్టడం కూడా నీ ఇష్టమేనా, నేను మాట్లా నేను మాట్లాడేంత వరకు నువ్వు ఫోన్లోనే మాట్లాడుతూ ఉండు, నేను వీడియో కాల్ ఆన్ చేస్తాను, చూస్తూ మాట్లాడు, అర్థమవుతుందా అని చెప్పాడు రిషి. ఏంటి వీడియో కాల్ చేస్తావా, ఎందుకు అని అంటుంది గీత. ఎందుకంటే ఏంటి, నాకు నిన్ను చూడాలనిపిస్తోంది అందుకే చేస్తున్నానని అంటాడు రిషి. అదేంటి పక్కనే సరిత ఉంది కదా, తన చేత జ్యూస్ తాగుతూ ఉండు, నన్ను చూడడం ఎందుకు అని కోపంగా చెప్తుంది గీత. అవును తను నా గర్ల్ ఫ్రెండ్ సరిత ఉంది, రేపు మా ఇంటికి రోజీ కూడా వస్తుందంట తెలుసా నీకు అని అంటాడు రిషి కోపంగా. గీత ఇప్పుడు ఇవన్నీ నాకెందుకు చెప్తున్నావని అంటుంది రిషిని. ఇంకే నీకెందుకు అంటే నీకు చెప్పాలి కదా, నువ్వు కూడా నాకు గర్ల్ ఫ్రెండ్ లాంటి దానివే కదా అని అంటాడు రిషి. నేను నీ గర్ల్ ఫ్రెండ్ని కాదు, ఓన్లీ ఫ్రెండ్ని, గర్ల్ ఫ్రెండ్స్ నీకు ఉన్నారు సరిపోదా, నేను కూడా కావాలా నీకు అని ఫోన్ పెట్టేస్తుంది గీత. దీనికి బాగా కాలినట్టుంది, లేకపోతే ఆ రాకేష్ గాడి కారు ఎక్కుతావా, మళ్ళీ నాకు ఫోన్ చేస్తావా, చేయడం నీ ఇష్టమే, పెట్టేలా నీ ఇష్టమా, ఎలా అవుతుంది, నేను వీడియో కాల్ చేస్తానుండు అని మళ్ళీ గీతకి వీడియో కాల్ చేస్తాడు రిషి. వీడు నన్ను వదిలేలేడు, ఈ రోజు నాకు టార్చర్ చూపిద్దామని ఫిక్స్ అయిపోయి ఉంటాడు, వీడికి బాగా కాలి ఉంటుంది. రాకేష్ కార్లో వెళ్ళానని ఎవరు పంపారు రిషికే, అసలు నేనేం చేస్తున్నానో ప్రతి విషయం తనకి ఎలా తెలుస్తుందని మళ్ళీ ఫోన్ లిఫ్ట్ చేస్తూ ఏంటి ఎందుకు చేశావని కోపంగా అంటుంది గీత. ఏ చేయకూడదా అని అంటాడు. వీడియో కాల్ ఎందుకు అన్నాను, నాకు వీడియో కాల్ చేసి మాట్లాడమంటేనే ఇష్టమని చెప్తాడు రిషి. సరేలే ఏంటి విషయం చెప్పు, నాకు నిద్ర వస్తోందని అంటుంది గీత. నీకు నిద్ర వస్తే నాకు రావాలి కదా అని అంటాడు రిషి. అంటే నీకు నిద్ర వచ్చేంత వరకు నాతో మాట్లాడుతుంటావా అని అంటుంది గీత. అవును కంపెనీ ఇవ్వని అంటాడు రిషి. రిషి ఆ చెప్పు సరిత, ఏంటి జ్యూస్ తెచ్చాను, అదే నీ చేత్తో తాగించాను కదా, నా పక్కన కూర్చొని నా నోటికి అందిస్తూ నీ మృదువైన చేతులతో తాగిపించు అని ప్రేమగా చెప్తాడు సరితకి రిషి పక్కకు తిప్పుకొని. గీత కోపంగా వీడు చాలా ఓవర్ చేస్తున్నాడు, నీకు జ్యూస్ అరక్క కొండపోతుంది అని తిట్టుకుంటూ, ఇప్పటికే హెల్త్ బాగాలేదు భగవంతుడా, నేను ఏదో తెలియక రిషిని అన్నాను, తనకి ఏ హాని కాకుండా నువ్వే చూసుకోవాలి, నేను బాధపడినా పర్లేదు అని తన మనసులో వేడుకుంటుంది గీత. తను అలా కళ్ళు మూసుకొని వేడుకుంటూ ఉంటే రిషి తన వైపుకు అలా చూస్తూ, ఎంతో ఇన్నోసెంట్గా ఉంటావే, నిన్ను చూస్తూ ఉంటేనే మనసుకు చాలా ప్రశాంతంగా ఉంటుంది, కానీ దొంగ మొహంది నా కోపం తెప్పిస్తున్నావు, ప్రతిసారి నిన్ను ఎలా కాపాడుకోవాలో నాకు అర్థం కావడం లేదు, ఎక్కడ దాచిపెట్టుకోవాలో కూడా అర్థం కావడం లేదు, ప్రతి ఒక్కడు నీ మీదే అని రిషి మనసులో బాధపడుతూ ఉంటాడు. ఏం ఆలోచిస్తున్నారని ప్రేమగా సరిత తాగిపిస్తూ రిషిని అడుగుతుంది గీత. సరే మీరు జ్యూస్ తాగండి రిషి గారు, నాకు నిద్ర వస్తుంది పడుకుంటాను. ఏయ్ ఫోన్ పెట్టేశావు చంపేస్తాను, ఇప్పుడు మనిద్దరం మాట్లాడుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి, అందుకే ఫోన్ చేశానని అంటాడు రిషి. ఏముంది మాట్లాడుకోవటానికి అని అడుగుతుంది గీత. చాలా విషయాలు నాకు చెప్పాలి, అందుకే ఫోన్ చేశానని రిషి అంటాడు. సరిత ఇంకా నాకు జ్యూస్ చాలు, నువ్వు వెళ్ళి పడుకో అని చెప్తాడు రిషి కోపంగా. సరిత సరే పడుకుంటానులే అని అక్కడి నుంచి గీత వైపు కోపంగా చూస్తూ వెళ్ళిపోతుంది. ఇదేంటి ఇది నన్ను కోపంగా చూస్తుంది, నాకు అసలు సంబంధం లేదు, నీ రిషిని ఏమైనా చేసుకో తల్లి, నువ్వు నా మీద నిప్పులు చెరగకు అని మనసులోనే అనుకుంటుంది గీత. ఇప్పుడు చెప్పవే ఏం చెప్పాలని అడుగుతుంది గీత. నువ్వు ఆ రాకేష్ గాడు కారు ఎందుకు ఎక్కావు, నేను ఎవరో కారు ఎక్కితే నీకెందుకని అంటుంది గీత. చూడు నా కోపం తెప్పించకు, నా చేతికున్న వైర్లని పీకేసుకుంటాను, ఆ తర్వాత నీ ఇష్టం అని అంటాడు రిషి. నీకు పిచ్చి పట్టిందా ఏంటి, నువ్వెందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు రిషి అని గీత అంటే, నువ్వు చెప్పకపోతే నేను నిజంగా వీటన్నిటిని పీకేసుకుంటాను అని అంటాడు రిషి. సరే చెప్తాను అని అంటుంది గీత. కథ ఇంకా ఉంది. ఈ కథ మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.